ఆశ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం నలభై ఆరు నుంచి యాభై నాలుగు వరకు. నలభై ఆరు మైక్ తీసుకుని చదవండి అమ్మా. మైక్ తీసుకో తల్లి.
తాను నీళ్లు ద్రాక్షారసంగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగియై ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెను. అతడు విని ఆయన ఆయన యొద్దకు వెళ్ళి తమ కుమారుడు చావసిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతని స్వస్థపరచునని వేడుకొనెను. యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను. అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. అతడింకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్ప తెలియజెప్పిరి. ఏ గంటకు వాడు బాగుపడసాగెనని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెనని అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడు అతని ఇంటి వారందరూ నమ్మిరి. ఇది యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ.
ఆమేన్. కళ్ళు మూసుకున్నట్టయితే ఒక్క సెకండ్ ప్రార్థన చేసుకుందాం. చదవబడిన వాక్యం నుంచి దేవుడు మనతో మాట్లాడలాగున. పరిశుద్ధుడా నీకు స్తోత్రములు తండ్రి, పరమందు ఆసీనుడా నీకు మహిమ. అయ్యా, చదవబడిన వాక్యమును బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఈ వాక్య భాగం ద్వారా తండ్రి నీ బిడ్డలతో మీరే మాట్లాడండి. ఇక నిలవబడిందని అల్పురాల్ని అభాగ్యురాల్ని ప్రభువా, అయ్యా నన్ను మీరు మీ పాత్రగా వాడుకుంటున్నందుకు వందనాలు. నా నోటికి బోరయ్యుండి మీరే మీ బిడ్డలతో మాట్లాడుచుండగా తండ్రి గొప్ప కార్యములు చేయండి, అద్భుతములు జరిగించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. సహాయం చేయండి బాబు. అయ్యా, మా ప్రాణాత్మ దేహములతో మీకు లొంగిపోతున్నాం తండ్రి. మీరే మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అయితే చదవబడిన వాక్యం ఏంటండి? యేసు ప్రభు వారు చేసిన రెండవ సూచక క్రియ. ఆయన చేసింది రెండు క్రియలేనా? చాలా ఉన్నాయి. మొదటి సూచక క్రియకి రెండవ సూచక క్రియకి మధ్యలో చాలా ఉన్నాయి. కానీ ఆయన వచ్చింది అది గలిలయకి రెండవసారి. ఆ కానా అనే ఊరికి ఆయన రెండవసారి వచ్చారు. మొదటిసారి కానా, మొదటి సూచక క్రియ ఎక్కడ చేశారు? కానా పెళ్ళి కదండి, కానా పెళ్ళి. ఇది రెండవ సూచక క్రియ ఆ ఊరిలో. అయితే ఈ సూచక క్రియ ఎలా ఉందంటే, ఒక రోగిని స్వస్థపరచుట, చనిపోయిన వ్యక్తిని బాగు చేయుట లేదా తిరిగి లేపుట. ఈ ప్రధాని కుమారుడు ఎలా ఉన్నాడు? తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నాడు. ఏ జ్వరమో అక్కడ రాయబడలేదు, కానీ ఆ జ్వరము ఎలా ఉందంటే చనిపోయేంతగా ఉంది. ఆ జ్వరం ఎలా ఉందండి? చచ్చిపోయేంతగా ఉంది జ్వరము. ఆ జ్వరము నుంచి ఆ కుమారుడు బయటపడాలంటే ఏ వైద్యుడు కూడా బయట తీసుకురాలేకపోతున్నారు, బాగు చేయలేకపోతున్నారు. ఎవరు ముట్టలే, ఎవరు ఏ మందులు వేసినా కూడా దానికి రెస్పాన్స్ అవ్వట్లేదు తన బాడీ. అయితే తినే కూడా ఇక్కడ ఏం చేస్తాడంటే, ఆ ప్రధాన యాజకుడు, ప్రధాని కుమారుడు, ఆ ప్రధాని ఎవరంటే నాకు తెలిసి ఒక అన్యుడు, ఒక అన్యుడు, కపెర్నహూంలో ఉంటున్న ఒక అన్యుడు, ఒక ప్రధాని. ఈ రోగి అయిన కుమారుడు తండ్రి ఈ ప్రధాని కాబట్టి ఈయనే డైరెక్ట్గా వెళ్ళి ఎవరిని కూడా సంపాదించకుండా, ప్రధాని అంటే మంచి హోదా కదండి, మంచి హోదా, ప్రధాని మంత్రి మంచి హోదా. ఆ హోదా కలిగిన వ్యక్తి ఏం చేయాలి? తన తన కిందున్న వ్యక్తులను ఎవరినొకళ్ళను పంపించుకోవాలి. కానీ తినే తినమట్టుకు తినే డైరెక్ట్గా వెళ్ళాడు. ఎవరి కోసం? తన కుమారుడు కోసం. తన కుమారుడిని బ్రతికించుకోవటానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ రాసి ఉంటుంది చూడండి, యేసుప్రభు వారు కొద్దిగా కసురుకున్నట్టు, లేదంటే కనుక కాస్త బాధ కలిగినట్లే మాట్లాడినట్టుంటారు. ఎలా? మీకు సూచక క్రియలే కావాలి, ఇంకా మీరు నమ్మరా అని అంటుంటే, మనము కూడా దేవుని సన్నిధానంలో ఇలాగే ఉంటుంటాం చాలా మటుకు. అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక క్రియలు చూస్తేనే మేము దేవుని సన్నిధానంకి వస్తాం, లేకపోతే ఎందుకు, ఏం లాభం? కానీ మనం వచ్చేది నిత్య జీవం కోసమని ఎరగాలి. నిత్య జీవం మన కళ్ళకి కనిపించదు, మనం చచ్చిపోతేనే తప్ప.
మనం చచ్చిపోలేదు కాబట్టి చనిపోకముందే నిత్య జీవం ఉందని నమ్మి మనము బాప్తిసం పొందాలి. ఆ నిత్య జీవం ఉందని నమ్మి బాప్తిసం పొందితే మనము మనకిచ్చే జీవితాన్ని మనం ముందుగానే ఇక్కడ భూలోకంలో కొనేసుకుంటున్నాం కదా. చంద్రమండలంలో భూమి అమ్మకానికి ఉంది అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు ప్రజలు? ముందుగానే ఎకరాలు ఎకరాలు కొనేసుకుందాం అనేసి కొనేసుకుంటున్నారు. ఎందుకు? భూమి అంతమైపోతుంది, చంద్రుడు చంద్రుడి మీదకి వెళ్ళిపోవచ్చు, భూమి అంతమైపోతే భూమి కాల్చబడిపోతుంది, భూమి భూ భూకంపాల చేత నాశనం అయిపోతుంది కాబట్టి చంద్రమండలం మీదకి వెళ్ళిపోవచ్చు అనుకు. కానీ ఆ పిచ్చి జనాలకు తెలియట్లేదు ఏంటి అంటే, సూర్యుడు ఎరుపాయను, చంద్రుడు నలుపాయను, భూమి అగ్ని చేత కాల్చబడును. ఇంకెక్కడ ఏది మిగిలిద్ది సృష్టిలో? ఏది మిగలదు. ఎక్కడ కొనుక్కున్నా కూడా మిగలదు, ఏమి సంపాదించుకున్నా కూడా మిగలదు. కానీ మనం సంపాదించుకునేది ఏంటంటే ఈ భూమి మీద దేవుని దగ్గర స్థానం వరకే. ఆ ఒక్కటి మాత్రమే మనము సంపాదించుకునేది. అది ఎటర్నల్ లైఫ్, నిత్య జీవం. అది ఎప్పుడూ ఉండేది, ఎప్పుడూ నాశనము అయ్యేది కాదు. నాశనం అవ్వని దాన్ని మనము కొనుక్కుంటున్నాం కాబట్టి ముందుగానే నమ్ముతున్నాం. అందుకనే చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. చూడకుండా మనం నమ్ముతున్నాం కాబట్టి మనం చాలా ధన్యత కలిగిన వాళ్ళం. ఈ ధన్యత ఎప్పుడు తెలిసిద్దయ్యా అంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి తెలిసిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ చదవబడిన వాక్యంలోంచి ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకుందాం. మొదటిగా ప్రార్థించిన ప్రధాని. ఇతడు ఏం చేశాడంటే ప్రార్థించాడు. ప్రధాని కుమారుడు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నప్పుడు ఒక రకంగా మరణశయ్య మీద ఉన్నాడు. ఒకవేళ అతనిని స్వస్థపరచుట వైద్యుల వల్ల కాలేదేమో. పరమ వైద్యుడైన ప్రభువు దగ్గరికి వచ్చి, నా ఇంటికి వచ్చి నా కుమారుని బాగు చేయండి, స్వస్థపరచండి అని బతిమాలుకుంటున్నాడు కదండి. అవును, ఆయన ఆయనకున్న మరొక పేరేంటి అంటే యెహోవా రాఫా కదా. ఆయన పే ఆయన పేరేంటండి? యెహోవా రాఫా. రోఫే అనగా హీబ్రూలో డాక్టర్. రోఫే రోఫే అనగా హీబ్రూలో డాక్టర్. ఆయన వైద్యులకే వైద్యుడు కాబట్టి పరమ వైద్యుడు. ఆయన స్వస్థపరిచే వాడు. ఆయనకి మనలో తెలియంది ఏది కూడా లేదు. మొత్తం ఆయన మనలో ఆయనకి తెలుసు. డాక్టర్లకైనా కనిపించకపోవచ్చు కానీ మనలో సూక్ష్మ నరాలు దేవునికి ఖచ్చితంగా తెలుసు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కేవలం ఆయన శారీరక రోగాలు మాత్రమే కాదు కానీ వీటికంటే ముఖ్యంగా ఆత్మీయ రోగాల్ని స్వస్థపరిచే దేవుడు. ఈ శరీరం మహా అయితే ఎంత ఉంటుందండి?
మనం బాగా పోషించుకుంటే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు మంచిగా పోషించుకుంటే, లేదు మంచిగా పోషించుకోవట్లేదు, మన శరీరాన్ని మనం కాపాడుకోవటం లేదు అంటే గనక ఈ మధ్యలోనే యాభై అరవై ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మన ఆయుష్ని మనం చేతులారా తగ్గించుకోకుండా మన ఆయుష్ని దేవుడిచ్చినంతసేపు మనం దేవుని కోసం ఖర్చు పెడితే అది పైనున్న మన స్థలానికి చేరేంత వరకు కూడా మన ఆత్మని కాపాడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఆత్మీయ రోగము చేత బాధపడుతున్న వారికి దేవుడు ఒక్కడే వైద్యుడు తప్ప ఇంక ఏ వైద్యుడు పనికిరాడు. ఏ వైద్యుడు కూడా పనికిరాడు. ఏ మానసిక వైద్యుడు పనికిరాడు, ఏ దెయ్యాల భూతాల వైద్యుడు పనికిరాడు, ఏ శారీరకంగా రోగి డాక్టర్ కూడా పనిచేయడు. అయితే ఈ రోగము నుంచి విడుదలనిచ్చేది ఎవరయ్యా అంటే నిత్య జీవమునిచ్చే ఆయన మాత్రమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ నిత్య జీవి నిత్యము జీవించే ఆత్మని స్వస్థపరచుకోకపోతే మనం ఎక్కడుంటాం? తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే నరకం ఎలా ఉంటుందో మనకు బైబిల్ గ్రంథంలో రాసి పెట్టేస్తుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. మన ఆత్మ కాలిపోతున్నట్టుంటది కానీ అది కాలదు. కానీ మంట మాత్రం కామను, నొప్పి మాత్రం కామను. అయ్యో అమ్మో అని అరుస్తున్నా కూడా ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అక్కడ నరకంలో. మన పైన జాలి చూపించేవాళ్ళు, దయ చూపించేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. కాబట్టి మనం ఎక్కడ ఉన్నప్పుడే మన లైఫ్ని మనం సరి చేసేసుకుని దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం మంచిగా రోగం, శరీరం రోగం ఉన్నా పర్లేదు కదా. లాజర్కి ఎంత రోగం అండి. ధనవంతుడు లాజర్ని చూసినట్లయితే ధనవంతుడికి ఏమన్నా రోగం ఉందా? లేదు. లాజర్కి ఎంత రోగం ఉంది? శరీరం ఒళ్ళంతా మేబీ రాత్రి విన్నాం కదా కుష్టు, నాకు తెలిసి అయితే అని అన్నారు కదా పాస్టర్ గారు, కుష్టు, పుళ్ళు, పుళ్ళు చేత బాధపడిపోతున్నాడు. అయితే ఆ బాధ శరీరం ఇక్కడున్నంత వరకే, కానీ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? దేవుని దగ్గర ప్రశాంతంగా ఉంది. అది నిత్యము, అది ఎన్నేళ్ళు ఉంటుందో కూడా ఎవరికి తెలియదు అక్కడ. కానీ ఈ వంద లేకపోతే ఎనభై డెబ్బై ఏళ్ళు జీవితానికి ఈ శరీరాన్ని నాశనం చేసేసుకుని, ఈ శరీరంతో పాటు ఆత్మను కూడా నాశనం చేసేసుకుంటే మనం ఎందుకు పనికిరాము? ఎప్పుడు తల నోరు మొత్తుకున్నా కూడా మన వల్ల అవ్వదు. అందుకనే మన ఆత్మీయ రోగమును స్వస్థపరిచే దేవుడిని మనము కలవాలి. శాశ్వతకాలం ప్రభువుతో ఉండాలి, నిత్య నివాసం మనము చెయ్యగలగాలి అనేసి మనం ఏం చేయాలంటే దేవుణ్ణి వేడుకోవాలి. ఈ ప్రధాని ప్రార్థన ఎలా ఉంది అంటే, కుమారుణ్ణి స్వస్థపరచు, నా కుమారుణ్ణి స్వస్థపరచు, నా కుమారుణ్ణి ముట్టు. ఎందుకంటే వాడు మరణశయ్య మీద ఉన్నాడు, తీవ్రమైన జ్వరముతో ఉన్నాడని ప్రార్థన చేస్తుంటే అక్కడ ఆ ప్రార్థనలో ఏం కనిపిస్తుందంటే విశ్వసించిన ప్రధాని, విశ్వాసం ఉంచిన ప్రధాని. ఈ విశ్వాసం ఎలా ఉంచాడు? ప్రభ ప్రభు తన ఇంటికి వచ్చి తన కుమారుని తాకితే స్వస్థపరచబడతాడు అనే తలంపు కలిగి ఉన్నాడు. అట్లానే జరగాలని కూడా అతడు ఆశించాడు. కానీ ప్రభు అయితే నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. స్వస్థపరచబడ్డాడు అని చెప్పారు. నువ్వు నా ఇంటికొచ్చి నా బిడ్డను ముట్టుకుంటే చాలు బ్రతికేస్తాడు అని అనుకుంటుంటే, వస్తే బాగుండు అని అనుకుంటుంటే ఇక్కడ ఇక్కడ యేసుప్రభు వారు ఏమంటున్నారు? నీ బిడ్డ బ్రతికేస్తాడు, నువ్వు వెళ్ళిపో కదండి. మనం ఏమ మనమైతే ఏమంటాం? ఆహా అలా కుదరదండి, మీరు రావాల్సిందే, ఎలాగైనా కూడా మీరు ఇంట్లో అడుగు పెట్టాల్సిందే, ఈ రూమ్లో అడుగు పెట్టండి, ఈ రూమ్లో అడుగు పెట్టండి కదా, పెట్టాల్సిందే. మీ ఆశీర్వాదం, మీ మీరు అనుకునే ఆలోచన నేనేమి తప్పని అంటలేదు. కాకపోతే మన ఉద్దేశాలు మన ఉద్దేశాలు ఎలా ఉంటాయి అంటే అలా ఉంటున్నాయి అని చెప్తున్నాను. యేసుప్రభు వారు అక్కడ ఏం చేశారంటే, నేను స్వస్థపరిచేశాను, నువ్వు వెళ్ళిపో, నేను రావాల్సిన పని లేదు అని ప్రధానితో చెప్పాడు. ప్రధాని ఎలాంటి ప్రధాని అంటే మంచి అధికారం కలిగిన వ్యక్తి. అసలు కోపపడాలా లేకపోతే నెమ్మదిగా వెళ్ళిపోవాలా అండి? కోపపడాలి కదా. నేనే వచ్చి అడుగుతుంటే నువ్వేంటి రానంటున్నావు, స్వస్థపరచబడ్డాడు బ్రతికాడు అని వెళ్ళిపోమంటున్నావేంటి కదా. ఎలీషా అయ్యగారు ప్రార్థన చేసుకుంటున్నారండి. ఒక సైన్యాధిపతి, మహాసైన్యాధిపతికి ఏం జరిగిందంటే ఒళ్ళంతా కుష్టు. ఆ కుష్టును కప్పు పుచ్చుకోవటానికి ఆ ఒంటికి ముక్కు కూడా కనిపించకుండా ఓన్లీ కళ్ళు ఒక్కటే కనిపించేలాగా మొత్తం సైన్యపు వస్త్రాలతో అతడు ఏం చేశాడు? మూసేసుకున్నాడు. మూసేసుకుంటే ఎవరికి కనిపించట్లేదులే అనుకున్నాడు మహానుభావుడు. ఇంట్లో చిన్నపిల్లకి కనిపించేశాడు. ఆ చిన్నపిల్ల ఎక్కడ పిల్ల? ఇజ్రాయేల్లోంచి తీసుకొచ్చేసిన పిల్ల. ఆ పిల్ల ఏమైనా ఖాళీగా ఉంటుందా చూసి? ఆ పిల్ల ఎవరి పిల్ల అసలు? దేవుని రక్తము చేత తడవబడిన పిల్ల. ఇంకొకటి ఏంటంటే దేవుని వాగ్దానం చేత పుట్టిన వారు కాబట్టి వారి ఆలోచనలు, వారి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అయ్యయ్యో నా యజమానుడికి ఇంత బాధ ఉందా, మా ఊర్లో ఒక ప్రవక్త ఉన్నాడు, మీరు వెళ్ళండి, వెళ్ళి ప్రార్థన చేయమనండి, స్వస్థపరచబడతారు అని చెప్తే అమ్మగారికి చెప్తే అమ్మగారు వెళ్ళి అయ్యగారికి చెప్తే అయ్యగారు ఏం చేశాడంటే, అయ్యగారు సూటిగా వెళ్ళిపోవటానికి లేదు కదా, మరి వెళ్ళిపోవటానికి వీల్లేదు. ఇక్కడ రాజుగారి దగ్గర లెటర్ రాపించుకుని చాలా బందోబస్తుతో అక్కడ రాజుగారితో మాట్లాడుకుని ఆ రాజుగారికి పిచ్చెక్కిచ్చేసి, ఎలాగూ బాబోయ్ నా మీదకి యుద్ధానికి వచ్చేస్తున్నాడేమో అని అల్లిపోయేలా చేసి, మా ఊర్లో నాకు తెలియని ప్రవక్త ఎవరయ్యా బాబు అని నెత్తినోరు బాదుకుంటే ఇలా చిన్నపిల్ల చెప్పింది అయ్యా అంటే, ఓహో ఆ ప్రవక్త, సరే సరే అనేసి ఆయన అనుకుని అక్కడికి పంపిస్తే, అక్కడ పంపించిన తర్వాత ఆయన ఏమన్నాడు, ఎలీషా అయ్య గారు ఏమన్నారు, ఈయన ఆలోచన ఏంటి, దైవజనుడు వచ్చేస్తాడు, నా మీద చేతులు ఆడిచ్చేస్తాడు, నూనె రాసేస్తాడు, నాకు తైలాన్ని పూసేస్తాడు, నేను స్వస్థపరచబడతాను, చక్కగా నా ఇంటికి నేను తిరిగి వెళ్తాను అనుకున్నాడు. ఎందుకంటే మహాసైన్యాధిపతి కాబట్టి ఈ అధిపతిని గౌరవించి అయ్యా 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 రెండయ్యా రెండయ్యా అని ఇలాంటివన్నీ ఉంటాయని ఊహించుకున్నాడు అయ్యగారు. అక్కడికి వెళ్ళేసరికి, గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి గుమ్మం దగ్గర శిష్యుడు వెళ్ళి ఎలీషా అయ్యగారి దగ్గరికి చెప్తారు. ఎలీషా అయ్యగారు ప్రార్థనా గదిలో ఉంటాడు. ఎలీషా అయ్యగారికి ఏమైనా తెలుసా ఈయన గురించి? ఏది తెలియదు, ఏ విషయాలు కూడా తెలియదు, ఎలా రావాలో ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. దేవుడు చెప్పాడు ఒక్క మాట, వెళ్ళి యొర్దానులో ములగమను, వెళ్ళి యొర్దానులో ములగమను ఏడు సార్లు. అదే మాట చెప్పాడు ఎలీషా, వెళ్ళి యొర్దానులో ములగమను. ఈ అయ్యగారి కోపం వచ్చేసింది ఇంకా, ఇదేంటి నేను ఎక్కడి నుంచో వచ్చాను, ఇలా నాకు మొహం కూడా చూపించలేదు, బయటకు కూడా రాలేదు, నా మీద చెయ్యి కూడా ఆడించలేదు, నూనె కూడా రాయలేదు, నాకేం అసలు ఏమీ చేయలేదు, చెయ్యకుండా నన్ను వెళ్ళిపోయి యొర్దానులో ములగమంటున్నాడు. మా ఊర్లో నదులు లేవా, సముద్రాలు లేవా అన్ని పట్టుకుని వచ్చేస్తుంటే పక్కన ఒక ఆయన ఏమన్నాడంటే, అయ్యా అయ్యా మన ఊర్లో నదులు ఉన్నాయి కాదంటలేదు, దైవజనుడు చెప్పాడు కదా, ఒకసారి చేస్తే ఏమైద్ది, ఒక్కసారి చేస్తే ఏమైద్ది, ఏం అయిపోదు కదా, ఆయన చెప్పాడు చేస్తే ఏమైద్ది అని అంటే సరే పద అని వెళ్ళి ములిగితే ఆరు సార్లు ములిగి ఈ చెప్పినోడు వెనక చూసి, ఒరే విన్నావా, వెళ్ళిపోతున్నా, నా పాటికి నేను వెళ్ళిపోతున్నా, ఆరు సార్లు ములిగాను, ఏమన్నా కనిపించిందా మార్పు అన్నట్టు చూసినా ఇంకొకసారి ములగండి అయ్యా అయ్యయ్య అయ్యా అని గట్టు మేంచుడు అంటే ఇంకొకసారి ములిగి లెగిస్తున్నప్పుడు ఎలా వచ్చిందండి, పసి పిల్లవాని దేహం వల్లే వచ్చేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరలా వచ్చి దైవజనుడా నాకు మంచి దేహం వచ్చింది అని చెప్పడానికి వచ్చి, అయ్యో షీణారు వస్త్రములు అవన్నీ ఇవ్వటానికి వచ్చినా నాకొద్దు, నువ్వు ఏ దారిని వచ్చావో దాన్ని పట్టుకుపో. అది కూడా కనిపించలేదండి ఎలీషాయి గారు. ఎక్కడి నుంచి వచ్చినా కూడా కనిపించలేదు. ఇక్కడ ఇక్కడ యేసుప్రభు వారి దగ్గరికి ప్రధాని ఏం చేశాడంటే, ఆ మహాసైన్యాధిపతి కోప్పడినట్టు ఈ ప్రధాని కూడా కోప్పడొచ్చు, కానీ ఇక్కడ ఉన్నది ఎవరు? యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారి మాటకి ఎంత శక్తి ఉంటుంది.
ఆయన మాట మాట్లాడితే మరి తిరుగు లేకుండా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎదుటి వాళ్ళు నమ్మాల్సిందే, ఎదుటివారు నమ్మాల్సిందే, విశ్వసించాల్సిందే. ఎందుకంటే ఆయన మాట అలాంటిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక అతడు మారు మాట్లాడకుండా ప్రభువు మాటలను విశ్వసించి వెళ్ళిపోయాడు. ప్రభు మాటల్ని విశ్వసించి వెళ్ళిపోయాడు. అనేక సందర్భాల్లో మనం అనుకుంటాం ఇలాగే జరగాలని ఆశిస్తాం, కానీ అలా జరగపోయేసరికి ఆయన చిత్తాన్ని తలంచక అనేకమైన ఆశీర్వాదాలను మనము అనుభవించలేకపోతున్నాం. ఇలాగే అనుకుంటాం కదా, దేవుడు వచ్చేస్తాడు నా దగ్గరికి, చెప్పేస్తాడు, నాకు దర్శనాలు ఇంతవరకు చాలా బాగా వచ్చేయండి, ఇప్పుడేమో రావట్లేదు, కళ్ళు వచ్చేయండి, దేవుడు మాట్లాడేవాడండి, ఇప్పుడు రావట్లేదు అని మనలో మనం చాలా చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు దర్శించే వేళలోనే దర్శిస్తాడు. అది నమ్మితే దేవుని ఎడల మనం ఎప్పుడు సణగము, గొణగము. ఈ ప్రధాని నమ్మాడు, సణగలేదు, గొణగలేదు, విశ్వసించాడు, ఇంటికి వెళ్ళాడు. కుమార్ ఇంటికి వెళుతున్న మార్గ మధ్యలోనే మూడోదిగా స్వస్థత పొందిన ప్రధాని కుమారుడు ప్రభు మాటలను విశ్వసించి అతడు తన ఇంటికి పోవుచుండగా, అక్కడ రాయబడింది కదా, అతడు తన ఇంటికి పోవుచుండగా అతని ఇంటి నుండి బయలుదేరి వచ్చిన మనుషులు మార్గ మధ్యలో అతన్ని కలుసుకుని నీ కుమారుడు స్వస్థపరచబడ్డాడు అని చెప్పినప్పుడు, ఏ సమయానికి నా కుమారుడు బాగుపడ్డాడని ఆయన అడిగినప్పుడు వారు చెప్పిన టైము, ఇక్కడ యేసు ప్రభు గారు చెప్పిన టైము ఒకే సమయం, ఒకే సమయం. అది గ్రహించి అతనితో చెప్పిన సమయం ఒకటే అని గ్రహించి ఇంకా విశ్వాసం కలిగి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభు మాట విని విశ్వసించగలిగితే మన జీవితాల్లో కూడా అద్భుతాలు ఇలాగే చూస్తాం. ఎందుకంటే కపెర్నహూముకి ఇక్కడ గలిలయలో గలిలయ నుంచి ఆ కపెర్నహూముకి వెళ్ళటానికి ఎత్తైన స్థలం అది. అది ఎత్తైన స్థలం, ఎత్తైన స్థలము, ఇంకా గుంటలు కలిగినది. పదిహేను కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు సంథింగ్ ఉంది. ఒక రోజు పట్టే అంత ప్రయాణం. ఆ రోజులో వారు బయలుదేరి రావాలి అంటే కనుక ఆ ఎత్తు ఎక్కి రావాలంటే కనుక ఆ ఎత్తు చాలా ఎత్తు కాబట్టి అంత ఎత్తు కాస్త టైం పట్టేస్తుంది. ఈ లోపల ఎదుర్కొని వచ్చిన మనుషులు చక్కగా చెప్తే, నీ కుమారుడు బాగుపడ్డాడయ్యా, నీ కుమారుడు స్వస్థపరచబడ్డాడు అని చెప్తే, ఈయన ఆయన చెప్పిన టయానికి నిన్న మధ్యాహ్నం ఒంటి గంట, నిన్న ఆయన చెప్పిన టైము ఈ టైము కూడా టాలీ చేసుకుంటే ఖచ్చితంగా అదే జరిగింది.
మన జీవితంలో కూడా దేవుడు అలాగే చాలా విషయాలు చేస్తూ ఉంటాడు, కానీ మనం గుర్తుపట్టాం, మనము గుర్తుపట్టాం. ఈ ప్రధానిలో ఉన్న ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే గుర్తుపట్టాడు, నా బిడ్డని స్వస్థపరిచింది యేసు ప్రభువే. మనం ఏదో గుడ్డెద్ది చేలో పడినట్టు చేసుకుంటా పోతాం కానీ కానీ దేవుని కార్యాన్ని నిజంగా గుర్తుపడితే కనుక స్తుతించకుండా మన నోరు ఎన్నడూ కూడా ఆగదు. ఆ విషయాన్ని గమనించినట్లయితే మనం ప్రతిరోజు కూడా దేవుణ్ణి స్తుతిస్తూనే వస్తాం. ఈ ప్రధాని అలాగే చేశాడు, ఎందుకంటే ఆయన గుర్తించాడు, దేవుణ్ణి ఆరాధించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభువును విశ్వసించిన ప్రధాని కుటుంబం. ఈ ప్రభువును ఎలా విశ్వసించాడంటే మన కుటుంబంలో మనము అనుభవిస్తున్న మేళ్ళు కుటుంబం అంతా ప్రభువును విశ్వసించడానికి కారణం కావాలి కదండి. ప్రభువును విశ్వసించాలి అంటే మనం కుటుంబంలో చేస్తున్న మేళ్ళను మనం తలంచుకోవాలి ప్రతిరోజు. ఇది ఈ మేలు నాకు దేవుడు చేశాడు, ఈ రుణ సమస్యల నుంచి దేవుడు నాకు విడిపించాడు, నా ఆరోగ్యం నుంచి దేవుడు నన్ను విడిపించాడు, ఈ రోజున నా అనారోగ్య పరిస్థితుల నుంచి దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు, లేదా నా పరిస్థితి ఉదయం బాగోలేదు, ఇప్పుడు నేను బాగున్నాను, దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, లేదా ఉదయం నేను చాలా బాధగా ఉంది నా మనసు, ఇప్పుడు నాకు ఉల్లాసంగా ఉంది, దేవుడు ఇచ్చిన కృప. ఇలా ఆరాధిస్తున్న అత్యవసరంగా మారుతుంది. కుటుంబం అంతా రక్షించబడాలి, అది అత్యవసరం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంట్లో ఒక్కరే ఆహారం తీసుకుంటే కుటుంబం అంతా తీసుకున్నట్ట? ఒక్కళ్ళే తింటారు, యజమానుడు ఒక్కడే తింటారు, కుటుంబం అంతా తిన్నట్ట కాదు కదా. ప్రతి ఒక్కరూ తినాల్సిందే, ప్రతి ఒక్కరూ తింటేనే వారు జీవించగలరు, లేదంటే గనక జీవించలేరు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగే కుటుంబం అంతా కూడా రక్షించబడడం అత్యంత ప్రాముఖ్యత. లూదియ మరియు చెరసాల నాయకుడు వారి కుటుంబాలతో సహితం వారు ఏం చేశారు? రక్షించబడ్డారు. వారి కుటుంబాలతో సహా రక్షించబడ్డారు. యెహోషువ ఏమంటాడు? నేను నా ఇంటి వారును, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నా ఇల్లు, నా ఇల్లు. దావీదు భక్తుడు ఏమంటాడు? నా ఇంటి వారందరూ నీ మందిర ప్రాంగణంలో ఉండాలని నా ఆశ. అక్కడే ఉండాలి, ఎందుకంటే అక్కడే నెమ్మది ఉంటుంది, అక్కడే విశ్రాంతి ఉంటుంది, అక్కడే నీ ప్రశ్నకు సమాధానం ఉంటుంది, అక్కడే నీ రోగమునకు వైద్యం ఉంటుంది, అక్కడే నీ ఆత్మీయతను మరలా చిగురింపు చేసే శక్తి ఉంటుంది, అక్కడే నీ ఆత్మను నరకంలోనికి వెళ్ళనివ్వకుండా పరలోకానికి తీసుకెళ్లే మార్గం ఉంటుంది.
అన్నీ అక్కడే, ప్రతి దానికి అక్కడే సమాధానం. ఎక్కడ? దేవుని మందిరములో, దేవునిలో మాత్రమే. నీకు నీ చిన్న సమస్య అయినా కూడా, నీ వ్యాపారంలో సమస్య, లేకపోతే నువ్వు నువ్వు చదువుకు వెళుతున్నప్పుడు సమస్య, లేదా నీ బిడ్డలు ఎదుగుతులేదా నీకు సమస్య, లేదా నీ భర్త మాట వినట్లేదా సమస్య, లేదా నీ భార్య నీ మాట వినట్లేదా నీ సమస్య, ఈ సమస్యలన్నీ కూడా ఎక్కడ విడుదల పొందుకుంటావు, ఎక్కడ నీవు జవాబు పొందుకుంటావు అంటే దేవుని పాదాల సన్నిధిలో మాత్రమే. ఇంకెక్కడ ఏ మనుష్యుడి దగ్గర నీకు జవాబు అనేది రాదు. ఒకవేళ ఒక మనుషుడి దగ్గర చెప్పుకుంటే ఆ మనుషుడు నిన్ను హేళన చేసి నీ ముందు ఏదో నీకు జోలపాడినట్టు పాడి పక్కకెళ్ళి చెప్తాడు. అది ఖచ్చితంగా జరిగిద్ది, నీకు హేళనే దొరికిద్ది, హేళనే కలిగిద్ది. కాబట్టి అవన్నీ విడిచిపెట్టేసి మన సమస్య ఏదైనా ఉంటే కనుక దేవునితోనే చెప్పుకోవాలి. ఈ ప్రధాని.